Andhra Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
అపురూప కవలలు, ఆనందాల కలువలు, తల్లిదండ్రుల ప్రేమకు ప్రతిరూపాలు. వారిపై ఎన్నో కలలు, కానీ కన్నీళ్లే మిగిలాయి. తాగిన పాలే విషమై ప్రాణం తీశాయి. ఒకేసారి జన్మించిన వారు ఒకేసారి మరణించి అయినోళ్లకు రోదన, ఆప్తులకు తీరని వేదన మిగిల్చాయి. కవల పిల్లలు జన్మించడం ఒక ప్రత్యేక అనుభవం, తల్లిదండ్రులకు అతిపెద్ద ఆనందం. ఆ ఆనందమే నాలుగు నెలల కింద భూపాలపల్లి జిల్లా గణపురం మండలం గొల్లపల్లికి చెందిన మర్రి అశోక్, లాస్యశ్రీ దంపతులకు కలిగింది. రెండో సంతానంగా ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. ఒకలాంటి ముఖాలు కలిగిన పాప, బాబు జన్మించడం ఎంతగానో సంతోషపడ్డారు. ప్రతిరోజు చూసి మురిసిపోయేవారు. చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు కూడా ఆ కవలను చూసి ముచ్చటపడేవారు. కానీ ఒకేసారి వారిద్దరూ చనిపోవడం కన్నీరు పెట్టిస్తోంది. కాన్పు తర్వాత లాస్యశ్రీ పుట్టిల్లైన నగరపల్లిలో ఉంటుంది. రెండు నెలలుగా కవలలకు పాలు పట్టేందుకు లాస్యశ్రీ ఒకే కంపెనీకి చెందిన పాల పౌడర్ ప్యాకెట్లు వాడుతోంది. శుక్రవారం సాయంత్రం అదే కంపెనీకి చెందిన కొత్త పౌడర్ ప్యాకెట్ను కొని తెప్పించిన లాస్య శనివారం ఉదయం ఎనిమిది గంటలకు ఒకసారి, రెండు గంటల తర్వాత మరోసారి శిశువులకు ఆ పౌడర్తో పాలు కలిపి తాగించి పడుకోబెట్టింది. గంటసేపటి తర్వాత చూస్తే బాబు ముక్కులోంచి పాలు కారడం కనిపించింది. దీంతో బాబును లేపగా కదల్లేదు. అటు పాపలో కూడా ఎటువంటి చలనం లేదు. దీంతో వెంటనే స్థానిక ఆర్ఎంపీ వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లగా అక్కడ పిల్లలను పరిశీలించిన డాక్టర్ నాడి కొట్టుకోవడం లేదని చెప్పడంతో భూపాలపల్లికి తీసుకెళ్లారు. కానీ అప్పటికే పిల్లలిద్దరూ చనిపోయినట్లు వైద్యులు చెప్పడంతో తల్లి గుండె చెరువైంది. కవలలు పుట్టి వారు సంతోషంగా ఉండడంతో నాలుగు నెలలుగా ఆనందంతో ఉన్న ఆ ఇంట ఆ రెండు గుండెలు ఆగడంతో విషాదంలో కూరుకుపోయారు. పిల్లల మరణాన్ని తల్లిదండ్రులు భరించలేకపోతున్నారు. అయినా వాళ్ళు కన్నీరు మున్నీరవుతున్నారు. ప్యాకెట్ పాలే వికటించి ఇద్దరు కవలలు చనిపోయారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పాల పౌడర్ డబ్బాపై ఎక్స్పైరీ డేట్ పరిశీలించగా ఈ ఏడాది ఆగస్టు వరకు ఉంది. తల్లిదండ్రుల ఆరోపణలతో పిల్లలకు ఉపయోగించిన ఆ పాల పౌడర్ను పరీక్షల కోసం పంపారు. ఆ కుటుంబంలోనే కాదు, ప్రతి కుటుంబాన్ని కవలల మరణం కలిచివేస్తోంది. ఈ హృదయ విదారకర ఘటన తెలిసి అయ్యో పాపం అంటూ బాధపడుతున్నారు. మరి చిన్నారుల మృతికి పాల పౌడరే కారణమా, ఇంకేమైనా ఉందా అన్నది పరీక్షల్లో తేలనుంది.